గతమంతా చెరిపేస్తుంది. సో సాంగ్ అయితే రిలీజ్ అయింది.
పిల్ల నువ్వు గుర్తొస్తుంటే గుండె ముక్కలు అవుతుంది.
అక్క అయితే మేకప్ వేసుకుంటుంది. ఎట్లుంది ముజ్జు? అస్సలు వదులుతలేదు Hasini. ఇప్పుడు మీరు రోజు బియ్యం తింటున్నారు, మరి మీ మానసిక స్థితి ఎలా ఉంది?
ఇంకా బుక్కాలనిపిస్తుంది, ఇంకా బుక్కాలనిపిస్తుంది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
నమస్తే all, welcome back to my channel Sravan Diamond Family. మనం ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మా డిఓపి అదేనబ్బా జ్ఞానేష్. మన సాంగ్స్ అన్నీ మనోడే కెమెరామ్యాన్గా చేస్తాడు, సినిమాటోగ్రఫర్గా. సో మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, ఎందుకంటే వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేసినారు. అక్క అయితే మేకప్ వేసుకుంటుంది. పాప ఇన్ని మేకప్లు ఎందుకే నీకు?
మేకప్ కాదు ఇది, జడేసుకున్నా.
జడేసింది నేను వేసుకున్నా అని చెప్తుంది, అదే చెప్తున్నా చిన్నకి.
అబద్ధం గాయస్, మా చెల్లెనే వేసింది జడ. గాలి పటమే నా జీవితమే దారంలా తెగిపోతుంది, మెల్లి మెల్లిగా నువ్వు ఎవరంటూ గతమంతా చెరిపేస్తుంది. సో సాంగ్ అయితే రిలీజ్ అయింది, మన Sravan Diamond ఛానల్లో రిలీజ్ అయింది.
పిల్ల నువ్వు గుర్తొస్తుంటే గుండె ముక్కలు అవుతుంది.
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో సాంగ్ లింక్ ఉంది. ఓకే, చాలా మంచిగా ఉంది, చాలా మంచి కామెంట్స్ ఇచ్చినారు. ఆ చూసిన వాళ్ళు, లైక్ చేసిన వారికి, కామెంట్ చేసిన వారికి చాలా కృతజ్ఞతలు. గైస్, మా అమ్మ చూసుకున్నట్టయితే చూడొచ్చు మీరు. అమ్మగారు, మీకు ఎలా అనిపిస్తుంది రోజంతా?
ముచ్చట పెట్టడానికి ఎవరు లేరు, ముచ్చట పెట్టడానికి ఎవరు లేరు, అందుకే అట్లా అనిపిస్తుంది.
అంటే మేము వేరే దగ్గర షిఫ్ట్ అయినాం కదా. ఇప్పుడు మీరు రోజు బియ్యం తింటున్నారు, మరి మీ మానసిక స్థితి ఎలా ఉంది?
ఇంకా బుక్కాలనిపిస్తుంది, ఇంకా బుక్కాలనిపిస్తుంది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
రక్తహీనత వస్తే అట్లా అవుతుంది అంటే అమ్మ.
ఏ లేదు, బుక్ బంద్ చేసిన, బంద్ చేసిన.
మొన్న దబా దబా నోట్లో వేసుకున్నాను, ఒకటే ఉరుకుడు ఉరుకుతుంది, ఏడబట్టుకుంటామా అని. మీరు ప్రేమించకండి అబ్బా, ఓకేనా? ప్రేమలో పడితే అంతే.
గేట్ ఏంటలేదు, ఏం చేస్తున్నాయేమో జ్ఞానేష్. ఏ బాబు ఏమైంది sir, how are you Gnanesh?
సార్కు భోజనం చెప్తే ఎప్పుడు రమ్మంటే ఇప్పుడు వస్తుండు.
అని టైం ఎంత అవుతుందో చెప్పు.
పొద్దుగాల 11 రమ్మన్నా, ఇప్పుడు జస్ట్ 3 అవుతుంది అంతే.
11 గంటలకు తింటారా ఎవడైనా?
11 గంటలకు రమ్మన్నా, తినమనలే నేను అప్పుడు.
దేనికి రమ్మన్నావు?
మనం ఎంజాయ్ చేద్దాం డార్లింగ్ అన్న.
ఏం ఎంజాయ్ కాదు నువ్వు, నేను పెళ్ళైన నువ్వు పెళ్ళిగాను, నీకు నాకు ఏంది చాలా డిఫరెన్స్ ఉంది. గాయస్ ఇప్పుడు మా బిడ్డను, చిన్న బిడ్డను చూపిస్తాం మీకు, చూసి చాలా సంతోషిస్తారు.
అలా లేదు, అలా లేదు.
అరే ఏది భయ్యా, ఇగో వచ్చుడే లేటు, మీరు లేట్ వచ్చిరని ఇగో ఇప్పుడు ఫటాఫట్ ఫటాఫట్ వేసింది. సో ఈమె ఎవరో కాదు, ఈమె Hasini. ఈమె మీ అందరికి తెలిసే ఉంటుంది. నాకు దొరికింది ఈమె. ఏది గౌతేది?
చాను చాను హాయ్
హాయ్. కానీ నువ్వు ఏం చేస్తున్నావు అసలు? చంపేద్దాం అనుకుంటున్నావు మమ్మల్ని.
ఆనియన్స్ కట్ చేస్తున్నా బ్రో.
ఆనియన్స్ ఎవరైనా తిననీకి ఇట్లా కట్ చేస్తారా? కూరలో చేసినట్టు. ఒకసారి అడుగులేదు.
మా బావ అట్లనే కట్ చేయమన్నా, మా బావ అట్లనే కట్ చేయమన్నా.
ఇగో ఇగో దొరికిండా మీ బావ ఎన్నో.
Hi guys, hi guys, hi.
Janu ఈమె, ఈమెనే జాను.
Janu Sachin అన్న
ఇగో ఈమెనే. ఊకే గుర్తు చేస్తాడు, ఊకే గుర్తు చేస్తాడు.
మా అత్తమ్మ
ఆంటీ వీళ్ళిద్దరు అత్త కోడలు, ఇద్దరు సేమ్ వేసుకున్నారు చూసిండ్రా?
ముగ్గురం వేసుకున్నాం.
అవునా?
మేము అనుకోకుండా వేసుకున్నాం.
ఓకే ఓకే. ఏంది స్పెషల్ మరి సేమ్ వేసుకున్నారు అందరూ?
ఊరికే నార్మల్గా వేసుకున్నాం అందరం.
అవునా?
ఇది బంగారం ఏమది?
హాయ్ పాపాయలు.
ఏ బంగారం.
ఇద్దరు వెండి వెండి బంగారం.
వెండంట.
ప్లాటినం
ఆహా, ఇది ఒకరు ప్లాటినం, ఒకరు వజ్రం, ఒకరు వజ్రం, ఒకరు డైమండ్.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాటినమా?
ప్లాటినం
ప్లాస్టిక్ అంటే ఓ నేను ఎవరు తెలుసు కదా నీకు?
డైమండ్.
నిన్న 3 రోజుల కింద భయపడుతుంది చూడు.
చెప్పు, Do subscribe అని చెప్పు.
చూసినావా?
Do subscribe అన్నమాట. Do subscribe, do subscribe.
నిన్ను చదువుతాను.
భయపడగల.
చెప్పలే, సబ్స్క్రైబ్ గంట అంటే కొట్టండి. అన్నీ చెప్పేసింది జాపనీస్ లాంగ్వేజ్లో.
ఏమైంది? ఏమైంది?
మంచిగా ఉన్నావు కానీ ఇప్పుడు దాకా సడన్గా ఏమైందన్న చూసి ఏమైనా చెప్తున్నావు. చేసుకోండి
ఎస్కేప్ అయినా
లగ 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 లగ.
లెక్క అంటున్నాను నేను.
వదినా చూడు.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ గుండె.
గుడ్డది ఏం చేసింది చూడు, మొత్తం ఇష్యూ అయింది.
నేను అంటే ఇష్టం, అందుకే నా మీద పోయింది. ఎట్లున్నా మనిషి అంటే ఇష్టం ఉంటేనే పోతారు.
మళ్ళీ మనిషి ఎందుకు వచ్చింది ఇలాగ?
మనిషి
అంటే వాడేంది, వానికి ఏం సంబంధం?
అదే అంటున్నా, మనీష్కి ఏం సంబంధం? మనీష్ ఎందుకు వచ్చింది వీడికి?
ఏయ్
మేమైతే మంచిగా తిన్నాం, ఇక పోతున్నాయా నేను. ఇష్యూ అయింది కాబట్టి ఇంకొక ఆమెను పరిచయం చేపియాలి మీకు. చాలా క్లోజ్ మాకు ఆమె, చూపిస్తా. వచ్చినప్పుడల్లా నేను రాత్రిపూటనే చూసి భయపడుతుంటా ఒక్కొక్కసారి. నేను ఆమెను చూపిస్తా మీకు. So she's my one and only బొమ్మ. ఏ కళ్ళున్నాయి దీనికి.
సందీప్ గారు బాగా చూస్తే ఏడుస్తారు ఇక ఇద్దరు. ఊరు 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 ఊరు.
DJ Uday.
అయ్యా Hasini అయిపోయింది, ఏం లేదు ఇక మొత్తం.
ఇక అసలు వదులుతలేదు Hasini,
నువ్వు ఎట్లా పోతున్నావు వదిలేసి?
అస్సలు వదులుతలేదు Hasini.
కాబట్టి చిచ్చిపోయింది, ఇచ్చిపోయింది.
వదలమ్మా వదిలే, నేను చెప్పంగానే వదిలేసింది చూసినావా?
ఏం లాలింగ్? చలో సార్.
నువ్వేమన్నా భయపడవు ఇప్పుడు. మా డాడీ ఉన్నాడు చూసినావా?
ఏ ఇట్లా అవుతుంది చూసినావా గైస్?
మా డాడీ ఉన్నాడు మామ, నేను భయపడ.
చిన్నపిల్లలను నవ్వించడంలో నేను ముందు అంజులో ఉంటా, భయపెట్టా. బడ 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 బడ.
ఇప్పుడు నవ్వుతుంది, ఇప్పటిదాకా ఏడ్చింది మళ్ళా నువ్వు.
డాడీ ఉన్నాడుగా. దుమ్ తగడ దమ్ తగడ దమ్ తగడ దమ్ తగడ బడ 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 బడ. మా అంత నవ్వుతుంది. బడ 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 బడ. ఎట్లా అవుతుంది? బడ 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 బడ. అగో మీ తాత బడ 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 బడ. మీ తాత బడ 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 బడ. తాతని చూపి, తాతని చూపి. విజాక బడ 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 బడ. అక్క బడ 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 బడ.
ఇదే పేరు.
గైస్ ఇగో వాళ్ళ తాత మా లోపలికి వచ్చి నవ్విపోయిండంట. తాత పేరు పిచ్చయ్య అంట. మరి ఏదైనా తాత, మీ తాత పేరు ఏం పేరు?
ఇచ్చేయా.
అదే నేను చెప్పిన పిచ్చయ్య.
వీడియో తీసి.